నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుడి మీద వరసు పెట్టి దాడులు జరుగుతూనే ఉన్నాయి. పర్టికులర్గా మాదిగ కమ్యూనిటీ మీద వెడతెరిపి లేకోకుండా రోజు తర్వాత రోజు జరుగుతూనే ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో సత్యసాయి జిల్లాలో ధర్మవరం అనేటువంటి ఒక నియోజకవర్గంలో పుల్లంపల్లి గ్రామంలో ఒక దాడి జరిగింది. తల పగల కొట్టారు, మంగళసూత్రాన్ని తెంచారు. ఓకే, అది మర్చిపోక ముందే రెండు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళా ఉద్యమాలకి పురుడు పోసినటువంటి గడ్డైనటువంటి ప్రకాశం జిల్లాలో వెల్లంపల్లి అనేటువంటి ఒక గ్రామంలో మాదిగ యువకుడు యొక్క కాలుని సినిమా పక్కీలో విరిచేశారు. సినిమా పక్కీలో విరిచేస్తే ఇప్పటికి కూడా దాదాపుగా పదిహేను రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉన్నటువంటి సంఘటన. అయితే దీని అంతటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఓట్లేయించినటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక గొప్ప నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ఎక్కడా కనిపించటం అదేంటి? ధర్మవరం నియోజకవర్గంలో ఎందుకు కనిపించలేదు? ప్రకాశం జిల్లాలో ఎందుకు కనిపించలేదు? అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నా దెబ్బలు తగిలి గాయాలు పాలైనటువంటి స్వజాతికి సంబంధించినటువంటి నాయకులను పరామర్శించకుండా ఎక్కడున్నాడు, కనపట్టలాదు ఏంటి అని వెతికి చూశాను. అయితే చిట్ట చివరికి కనిపించాడు. ఎలా కనిపించాడో, ఎక్కడ కనిపించాడో, ఎందుకు అలా కనిపిస్తున్నాడో నేను మీకు పూర్తి ఆధారాలతో వివరిస్తాను. వివరించిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఒకసారి మనం వీడియోలోకి వెళితే మందకృష్ణన్న ఇప్పుడు ఎక్కడున్నాడయ్యా అంటే ఒక గుడిలో ఉన్నాడు. పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాడు. ఫొటోస్ డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి. పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఏదో ఒక ఇష్యూ జరిగింది. ఎవరో ఒక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి మలమూత్రాలు పెద్దమ్మ తల్లి ఎదురుగా విసర్జ విసర్జించాడని చెప్పేసి పెద్ద రాద్ధాంతం జరిగింది. నూటికి నూరు శాతం మా నిజం మీడియా తరఫున ఖచ్చితంగా దాన్ని ఖండిస్తున్నాము. ఇలాంటి వెధవలకి కఠినమైనటువంటి శిక్షలు పడాలి. ఓకే, అమ్మవారు పెద్ద దేవత, పేరే పెద్దమ్మ తల్లి. ఆవిడకి ఏ ఆపదొచ్చినా ఆవిడ చూసుకోగలుగుతారు. ఆవిడ భక్తులు కూడా ఖచ్చితంగా దాన్ని ఏ విధమైనటువంటి మార్గంలో తీసుకెళ్లాలో ఆ విధమైనటువంటి మార్గంలో తీసుకెళ్తారు. అయితే హుటాహుటిన అన్నెళ్ళాడు, కిషన్ రెడ్డి గారితో కలిసి దండం పెట్టుకున్నారు. ఓకే, సంతోషం. ఇంకొంచెం బ్యాక్ వెళ్దాం. ఇంకొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ఒక స్వామీజీని అదే సామాజిక వర్గాలకి లేదా అదే మతానికి సంబంధించినటువంటి హిందూ ధర్మకర్తలే, హిందూ మతాలని ప్రచారం చేసేటువంటి వ్యక్తులే ఆయనేదో తప్పు చేస్తున్నాడని కొన్ని దుర్భాషలు ఆడారు. దుర్భాషలు ఆడారని చెప్పేసి వెంటనే మందకృష్ణ మాదిగ గారు వెళ్ళి పరామర్శించారు. పరామర్శించి ఆయన్ని కౌగలించుకొని వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చాడు. అప్పుడు ఆ పూజారి గారు అన్నారు, మందకృష్ణ మాదిగ గారు మీరు నా దగ్గరికి రావడం అనేది వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చినట్టు అని చెప్పేసి పూజారి గారు మందకృష్ణ మాదిగ గారు ఆలింగనం చేసుకున్నారు. ఆ ఫొటోస్ కూడా మీకు డిస్ప్లే అవుతున్నాయి. అంటే గతంలో ఆ పూజారి గారిని ఎవరు కొట్టల, దూషించారు, అది కూడా అమ్మనా బూతులేం తిట్టల.
దూషించారు అంతే. అంటే కఠోరమైనటువంటి పదాలని, కఠినమైన పదాలను వాడారు. ఓకే, కఠినమైనటువంటి పదాలను వాడారని అదే మతానికి సంబంధించినటువంటి వ్యక్తులే వాడింది కూడా. ఆ వాడినటువంటి వ్యక్తుల్ని శిక్షించారు, జైల్లో పెట్టారు. అక్కడికి వెంటనే హుటాహుటిన ఆ పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని పరామర్శించారు మందకృష్ణ మాదిగ. అమ్మవారికి, పెద్దమ్మవారికి, ఆవిడే పెద్దమ్మవారు, అక్కడేదో కార్యక్రమం జరిగిందని హుటాహుటిన ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే నేను అడుగుతున్నానయ్యా మందకృష్ణ మాదిగ గారు, నేను అడుగుతున్నానయ్యా మందకృష్ణ మాదిగ గారు, మిమ్మల్ని ఏ మతమైనా, అది ఏ మతమైనా, ఏ మతం ఈ రోజున ఈ స్థాయి నాయకుడిగా చేసింది? ఏ మతం మీకు ఒక గుర్తింపుని తీసుకొచ్చింది? ఏ మతము కాదు కదా. మీకు గుర్తింపునైనా, మీకు గౌరవాన్నైనా, మిమ్మల్ని నాయకుడిని చేసిందైనా మాదిగ జాతి కదా. అలాంటి మాదిగ జాతి మీద దాడులు జరుగుతున్నాయి, తలలు పగులుతున్నాయి, తలలు పగిలి రక్తాలు కారితే ఆ రక్తాలని కుక్కలు నాకు. అనంతపురంలో, ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా ఇప్పుడు అయింది, ధర్మవరం నియోజకవర్గంలో పుల్లంపల్లిలో మాదిగ యువకుడి తల పగిలితే, పగిలి రక్తం కారితే ఆ రక్తాన్ని అక్కడ కుక్కలు నాకి. ఓకే, మాదిగ మహిళ మెడలో మాంగళ్యాన్ని తెంచినప్పుడు ఇదంతా కోసుకుపోయింది. గాయం ఇప్పటికీ మానలేదు వాళ్ళు, ఇప్పటికీ మానల, గాయం అలాగే ఉంది ఆవిడ. మాదిగ మహిళ మెడలోని మాంగళ్యాన్ని తెంచాను అంటే స్త్రీలని ఈ భారతదేశంలో ఎంత గౌరవిస్తాం, మంగళసూత్రాన్ని ఎంత పవిత్రంగా చూసుకుంటాం. ఇప్పటి వరకు ఆ తాలిబొట్టును ఆ బిడ్డకు, ఆడబిడ్డకు అందించలేదు. మరి నిన్ను పెంచి పోషించి నాయకుడిని చేసి మా నాయకుడు మా నాయకుడు అని భుజాల మీద పెట్టుకొని ఊరేగినటువంటి జాతుల మీద వరుస పెట్టి దాడులు జరుగుతుంటే ఎందుకు మీరు మాట్లాడటం లేదు? ఓకే, దాని దగ్గర నుంచి ప్రకాశం జిల్లాకు వద్దాం. ఎంఆర్పిఎస్ పురిటిగడ్డ అయినటువంటి ప్రకాశం జిల్లాకు వద్దాం. ఎంఆర్పిఎస్ పుట్టింది ప్రకాశం జిల్లాలో, అది కూడా సంతనూతలపాడు నియోజకవర్గంలో, ఈదుమూడికి కోట్లవేటు దూరంలో ఈదుమూడిలో ఉండి గట్టిగా అరిస్తే ఎల్లంపల్లికి వినిపిస్తుంది. ఆ ఎల్లంపల్లిలో ఒక మాదిగ యువకుడి కాలుని సినిమాలో కానీ విరిచేస్తారు చూడు, ఇట్లా పెట్టి ఇలా తిప్పుతారు, అలా తిప్పి ఇరగ్గొట్టి ఇలా అని ఇలా అని చూసుకొని ఇరిగిందా లేదని చెప్పేసి దాడి చేస్తే, హాస్పిటల్ ఫాలో అయితే, హాస్పిటల్లో బెడ్ మీద ఉంటే మీ నాయకులు వస్తారంట, పోతారంట, ఆడకపోదామంటారంట, ఏడకపోదామంటారంట, ఒక్క పరిష్కార మార్గం కూడా కనపట్టలేదంట. దోషులు మాత్రం ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులకి స్టేషన్ బెయిల్ సెక్షన్లు వేసి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తున్నారంట. వీళ్ళ మీద కూడా మళ్ళీ కౌంటర్ కేసులు పెట్టిస్తున్నారంట. ఇదేమి అన్యాయం? ఇది ఎక్కడ అన్యాయం? కాలిరిగినటువంటి వ్యక్తులు హాస్పిటల్లో ఉన్నారు, ఆధారాలు ఉన్నాయి, రిపోర్టులు ఉన్నాయి, వీళ్ళను మళ్ళా నిందితులుగా చేస్తూ కౌంటర్ కేసులు పెట్టిస్తుంటే మీరు ఇప్పటి వరకు పరామర్శించుకోకుండా దెబ్బలు తగలనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని పరామర్శిస్తున్నారే, మిమ్మల్ని ఏమనుకో, దేవతలు కూడా మీరు పరామర్శిస్తున్నారు. అక్కడ అవసరం లేదు అమ్మగారు, మా అమ్మగారికి ఎందుకు మా పెద్దమ్మ తల్లికి మీ పరామర్శలు, మీరు వెళ్ళి ముక్కుకోవడాలు అవసరం లేదు, ఆవిడే పెద్దమ్మ తల్లి. అక్కడికి వెళ్తారు మీరు, అక్కడికి వెళ్తారు, అక్కడ పూజలు చేస్తారు. పూజారి గారికి ఏం జరగల, ఎవరు ఒక దెబ్బ ఇలా కూడా కొట్టలా ఆయన్ని, ఇలా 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 కూడా అనలా ఆయన్ని, ఎవరు అనలా, మాటలు అన్నారు, అవి కూడా పూతున్నారు. ఇక్కడ మాదిగ లం అని, మాదిగ నా కో అని చాలా చాలా బూతులు చాలా బూతులు తిట్టారు, చాలా బూతులు తిట్టారు, తలలు పగలగొట్టారు, కాళ్ళు విరిచేశారు, తాలిబొట్లు తెంచుకుపోయారు. అయినా కానీ ఇక్కడికి రారు. ఒక్కసారి ఇంకా ఫ్లాష్ బ్యాక్ వెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో వర్ల రామయ్య గారి అధ్యక్షన ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో అందరూ కూడా అన్ని దళిత సంఘాల నేతలు వచ్చారు. అక్కడికి ఎస్సీల్లో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి దళిత సంఘాల నేతలు అందరూ వచ్చారు. అక్కడ మీరు చూసుకోవచ్చు, వెనకాల మీకు స్క్రీన్ మీద కనిపి అందరూ ప్రమాణం చేశారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఈ కాలంలో దళితుల మీద దాడులు ఎక్కువైపోయినాయి, ఈ దాడులను అరికట్టాలంటే చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకోవాలి, ముఖ్యమంత్రిగా రావాలి ఆయన అని చెప్పేసి ప్రతిజ్ఞ పూనారు. ఆ ప్రతిజ్ఞ పూనినప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఏం మాట్లాడారో మచ్చుకు కొన్ని వాక్యాలు ఒక నిమిషమే నేను వినిపిస్తాను, మీరు చూడండి, వినండి.
ఈ విషయంలో ఖచ్చితంగా ఏకీభవిద్దాం. మన రక్షణ కోసం ఈ ప్రభుత్వం మారాల్సిందే, మన ఆత్మగౌరవం కోసం ఈ ప్రభుత్వం మారాల్సిందే, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కోసం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారాల్సిందే,
ఓకే ఓకే ఓకే
మన ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి ఈ ప్రభుత్వం మారాల్సిందే.
మన రక్షణ కోసం, మన ఆత్మగౌరవం కోసం, మన ఆకాంక్షలు నెరవేర్చుకోవడం కోసం ఈ ప్రభుత్వం మారాల్సింది. ఏమి రక్షణ ఉంది? పిఠాపురం దగ్గర మొదలు పెట్టుకుందాం. పిఠాపురం దగ్గర మొదలు పెట్టుకుంటే నేటి వెల్లంపల్లె దాకా ఎక్కడ రక్షణ ఉంది? ఓకే, మీకు మాలోళ్ళు అంటే గిట్టదుగా, మాలోళ్ళు అంటే గిట్టదుగా, సరే ఆ అంశాలు పక్కన పెడదాం. బండ్లమూడిలో ఏం రక్షణ వచ్చింది? వెల్లంపల్లిలో ఏం రక్షణ వచ్చింది? ధర్మవరంలో ఏం రక్షణ వచ్చింది? ఇక్కడంతా మాదిగలే కదా. నెల తిరక్క ముందే మూడు సంఘటనలు జరిగినాయి. ఇదే రక్షణ మీరు కోరుకున్నటువంటి రక్షణ? మా ఆకాంక్షలు నెరవేర్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నారు కదా, ఇదేనా మీ ఆకాంక్షలు? మాదిగల మీద ఒక నెలలో మూడు దాడులు చేయడమా మీ ఆకాంక్షలు? మాదిగల్ని నడి రోడ్డు మీద తలలు పగలకొట్టడమా మీ ఆకాంక్షలు? మాదిగ కుటుంబాన్ని ఎవరో తెలియనటువంటి వ్యక్తులు వీధి సువార్త చేసుకుంటూ వెళ్తే వీళ్ళ ఇంటి వీళ్ళ ఇంటి పక్కన పాటలు వినపడ్డాయి అని చెప్పి సంబంధం లేనటువంటి వ్యక్తులని ఆ విధంగా తల పగలగొట్టడమా మీ ఆకాంక్షలు? ఇంకొక వ్యక్తిని కాలు విరిచేయడమా మీ ఆకాంక్షలు? ఏ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూలిపోవాలన్నారు? ఏ ఆకాంక్షలు నెరవేర్చుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలన్నారు? మరి ఈ ఆకాంక్షలా? రక్షణ కరువైందన్నారు కదా ఆ రోజున, మరి ఇదేంటి ఇది రక్షణ? మాదిగల్ని రోడ్ల మీద పడేసి కొట్టడం రక్షణలా? మాదిగల కాళ్ళు విరిచివేయడం రక్షణలా? మాదిగల తలలు పగలగొట్టడం రక్షణలా? మాదిగ మహిళల మెడలో ఉన్నటువంటి మంగళ సూత్రాలు లాగేయడము, తెంచడము రక్షణలా? మందకృష్ణ మాదిగ గారు సమాధానం. ఇంకేమంటున్నాడు ఇంకేమంటున్నాడు చూడండి ఒకసారి. అన్నగారు చంద్రబాబు నాయుడు గారి కోసం, పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారి కోసం ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మాదిగలు చేసినటువంటి త్యాగాలు చెప్తాడు. ఒక్క నిమిషమే వినండి.
వినండి.
ఆయన కోసం, మీకోసం మీరు జైలుకి వెళ్ళిండ్రేమో కానీ చంద్రబాబు నాయుడు గారి కోసం జైలుకి వెళ్ళిన వాళ్ళలో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు.
ఓకే ఓకే, గమనించండి.
జైలుకి వెళ్ళడం కర్మ, ప్రాణాలు వదులుకున్నారు.
అబ్బా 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 అబ్బా, ఏంటది?
జైలు
జైలుకి వెళ్ళడం ఏం కర్మ? ప్రాణాలు వదులుకున్నారు. తెలుగుదేశం పార్టీ కోసం కానీ, చంద్రబాబు నాయుడు గారి కోసం కానీ, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఎవరు ప్రాణాలు వదలలేదు. కానీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రం జైలుకి వెళ్ళారంట, ప్రాణాలు కూడా వదిలేరంట. నా మాటలు కాదవి, మందకృష్ణన్న మాటలే. ఇంకా
వెళ్ళడం ఏం కర్మ, ప్రాణాలు వదులుకున్నారు.
అబ్బా అబ్బా అబ్బా,
బ్రదర్, చంద్రబాబు నాయుడు గారు ఒక వన్ పర్సెంట్ ఇస్తేనే కృతజ్ఞత చాటుకున్నట్టు మాట్లాడింది కదా.
ఓకే ఓకే,
మేమైతే చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉన్నామని చెప్పి ఆయన కోసం తెలంగాణలో ఆయన పాదయాత్రను అందరు అడ్డం పడుతుంటే ఎంఆర్పిఎస్ మాత్రమే కంటికి రెప్పలా కాపాడుకుంటూ తిప్పింది.
వస్తున్నా మీకోసం. ఎస్, అవును అవును,
ఆయన మీద దాడి చేయడానికి వచ్చిన పొలిటికల్ చేసి వాళ్ళని తిప్పికొడితే ఆ తిప్పికొట్టిన కేసులో ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ జైలుకి వెళ్ళిండ్రు.
జైలుకి.
అప్పుడు మా మాణిక్యరావు గారు కూడా అప్పుడు జాతీయ అధ్యక్షుడు పనిచేస్తారు.
Okay okay okay,
ఎవరిని తిప్పికొట్టే కాడ చంద్రబాబు నాయుడు మీద దాడికి వస్తే ఆ దాడిని తిప్పికొట్టే కాడ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఉంటే ఎవరైతే దాడి గురైనరో కోదండరామ్ వీళ్ళందరూ కలిసి దాడి గురైన వాళ్ళందరికీ ఎంఆర్పిఎస్ కేసులు పెడితే ఆ కేసులు పెట్టడం వల్ల ఎంఆర్పిఎస్ కార్యకర్తలు జైలుకి వెళ్ళాల్సి వచ్చేసి.
ఓకే, జైలుకి వెళ్ళారు. Very good.
అంటే చంద్రబాబు నాయుడు గారి కోసం జైలుకి వెళ్ళారు. ఆ పాదయాత్ర ముందుకు వెళ్తూ వెళ్తూ ఆదిలాబాద్ జిల్లా భైంసాని పట్టణం చేరేటప్పటికి మొత్తం రాళ్ల వర్షం కురిపించారు.
భైంస రాళ్ళ వర్షం.
ఆ రాళ్ల వర్షం కురిపించిన సందర్భంగా ఆ రాళ్ల వర్షం కురిపించిన సందర్భంగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు గాయాలైన ఆ గాయాలకు గురై ఆటోలో వెళ్తున్న క్రమంలో ఆ గాయాలకు గురై ఆటోలో వెళ్తున్న క్రమంలో ముగ్గురు కార్యకర్తలు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు చచ్చిపోయారు.
ఓకే, విన్నారా విన్నారా? ముగ్గురు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు చచ్చిపోయారంట. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ వ్యతిరేకని తెలంగాణ సమాజం ఆయన మీద రాళ్ళేస్తుంటే ఆ రాళ్ళు ఆయన మీద పడకుండా, రాళ్ల వర్షం అంటున్నాడు మందకృష్ణ, ఆ రాళ్ల వర్షము ఆయన మీద పడకుండా గొడుగులాగా మాదిగలు అడ్డం పెట్టాడు మందకృష్ణ మాదిగ. మాదిగలు అడ్డం ఉండి గాయాలయ్యి ఆ గాయాలతోటి ఇంటికెళ్తూ ఉంటే తిరుగు ప్రయాణంలో ముగ్గురు మాదిగలు చనిపోయారంట. ముగ్గురు మాదిగలు చనిపోయారంట. అంటే ముగ్గురు మాదిగల యొక్క ప్రాణాలను పణంగా పెట్టారు ఆ రోజున. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఈయన మద్దతు ఇచ్చాడు. మద్దతు ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే కూటమికి మళ్ళీ ఇప్పుడు మద్దతు ఇచ్చాడు, మళ్ళీ ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ముఖ్యమంత్రి అవ్వడం వరకు, జైలు పాలు అవ్వడం వరకు, చచ్చిపోవడం వరకే మా బాధ్యత. అధికారం వచ్చినటువంటి ప్రతిసారి దాడులే, అధికారం వచ్చినటువంటి ప్రతిసారి దాడులే. దాడులు చేసిన ఏ ఒక్క చోట న్యాయం జరుగుతుందా అంటే మా అరుపులు, మా ఆవేదనలు, మా కన్నీళ్లు, మా కష్టాలు కనబడుతున్నాయి. కానీ మీకు అధికారాన్ని ఇచ్చిన తర్వాత మా అరుపులు, మా ఆవేదనలు, మా కష్టాలు, కన్నీళ్లు కనబడుతున్నాయి. కానీ ఈ రోజు కూడా ముప్పై ఏండ్ల పాటు మీ పార్టీ కోసం కష్టపడి, మీ పార్టీ కోసం జైలు పాలై, మీ పార్టీ కోసం చచ్చిపోయిన తర్వాత కూడా ఈ ముప్పై ఏండ్ల తర్వాత కూడా అక్కడ మాదిగల మీద దాడి జరిగింది, ఇక్కడ మాదిగల మీద దాడి జరిగింది, అక్కడ తలలు బండగలాయి, ఇక్కడ కాళ్ళు విరిగాయి, అక్కడ తాళిబొట్టు తెంచారని చెప్పుకునే దగ్గరే ఉండిపోయారు. కారణం ఎవరు? కారణం ఎవరు? ఇద్దరే కారణం.
ఇద్దరే కారణం. నేను బల్ల గుద్ది చెప్తున్నా, ఇద్దరే కారణం. ఒకటి, ఈ జాతికి పితాని చెప్పుకుంటున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు అయితే పెద్ద మాదిగిని నేనని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరే వీళ్ళిద్దరికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని మందకృష్ణ అన్న మాటలోనే ఒకసారి వినండి వినండి.
అందరి తరపున ఒక రెండు విషయాలు చెప్తాను.
చెప్పన్న చెప్పు.
నాకు తెలిసి మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు,
మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు,
టీడీపీ జాతీయ అధ్యక్షులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారితో మీ అందరికీ ఎంత పరిచయం ఉన్నదో ఎంత అనుబంధం ఉన్నదో నాకు తెలియదు, కానీ తొంభై ఆరు మొదలుకొని రెండు వేల పద్నాలుగు ఎన్నికల వరకు ఆయనతో నాకు అనుబంధం ఉన్నది అనే విషయం మీ దృష్టికి పోతున్నాను.
ఓకే, పెద్దలు గౌరవనీయులు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అబ్బా, అక్కడ అక్కడ ఆ సమావేశంలో వర్ల రామన్న ఉన్నాడు, పక్కన నక్కా ఆనందబాబు గారు ఉన్నారు. ఆడ మీరు చూస్తే ఎంఆర్పిఎస్లో అప్పటి వరకు జాతీయ అధ్యక్షుడిగా పనిచేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పిల్లి మాణిక్రావు గారు ఉన్నారు. ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అన్ని సంఘాలు అక్కడ ఉన్నాయి. మల్లె వెంకటరావు గారు కానీ, అరుణ్ కుమార్ గారు, మాల మహానాడు, మాలసభ, అన్ని షార్వాక్ గారు, ఎంఆర్పిఎస్కు సంబంధించి దండోరాకు సంబంధించి అన్ని సంఘాలు అక్కడ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్న దళిత సామాజిక వర్గానికి సంబంధించిన మెయిన్ లీడర్లు అందరూ అక్కడ ఉన్నారు. మీ అందరికన్నా కూడా ఏది ఇక్కడ ఉన్నారే మీరు, మీరు మీరు ఆ పార్టీలోనే ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో. వర్ల రమణ, నువ్వు సీనియర్ అనుకుంటున్నావేమో, ఆ పార్టీలో నీకు చంద్రబాబు నాయుడు గారికి మంచి అవినాభావ సంబంధం ఉందనుకుంటున్నావేమో, నువ్వు ఆ పార్టీలో సీనియర్ లీడర్ కాబట్టి. కానీ మీ అందరికన్నా కూడా నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. ఎవరితో? చంద్రబాబు నాయుడు గారితో. ఇంకేమంటున్నాడు విను, చెప్పను చెప్పు.
అసలు ఎవరన్నా నా గురించి మాట్లాడితే ఈయన చంద్రబాబు మనిషి అని చెప్పి నా మీద సర్టిఫికెట్ వేసేవారు.
అవును అవును,
అది అందరికీ తెలిసిన విషయం. అంత అంత అనుబంధం అంత అనుబంధం ఉన్నది, మీ అందరికి తెలిసిన విషయమే అదంతా.
అంత అనుబంధం. ఓకే ఓకే
ఓకే,
అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు మనిషి అని సర్టిఫికెట్ ఇస్తారంట, కాదని కూడా అన్న ఖండించటల్లా. అంత అవినాభావ సంబంధం ఉన్నప్పుడు, అంత అవినాభావ సంబంధం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాదిగ ప్రజల్ని నమ్మించినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదిగల మీద దళితుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పినటువంటి మీరు ఆత్మగౌరవం కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు, మన రక్షణ కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు, మన ఆకాంక్షలు నెరవేర్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అన్నప్పుడు, మరి ఆ చంద్రబాబు నాయుడు గారికి గంప గుత్తగా మీరు ఓట్లు వేయించి, ఆ ఓట్లు వేయించిన తర్వాత ఈ రోజు గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట గుద్దులు గుద్దిస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాదిగ జాతికి అనుకూలమైనటువంటి వ్యక్తి కూడా మందకృష్ణ మాదిగ గారు చెప్పారు, వినండి వినండి.
జిఎస్టీ అట్రాసిటీ నిజమైన కేసులు నమోదైనప్పుడు కదా సెక్షన్స్ చాలా చిన్నవి పెట్టి ఒకవేళ త్రీ not seven పెట్టినా కూడా పోలీస్ స్టేషన్లో బెయిలిస్తుంది.
ఓకే ఓకే
ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి.
ఓకే.
నేను ఒక మాట చెప్తున్నాను, ఆ ఫార్టీ వన్ నోటీస్ అడ్డం పెట్టుకొని గత ప్రభుత్వంలో పది కేసులు నమోదై వాళ్ళని విడుదల చేస్తే ఇప్పుడు వాళ్ళు దాన్ని తొంభైకి తీసుకెళ్లారు.
Okay ఓకే ఓకే
అప్పుడు పది నమోదు చేసి వాళ్ళని వదిలిపెట్టిండ్రు స్టేషన్ నుంచి, ఇప్పుడు తొంభై చేస్తున్నారు వాళ్ళు.
ఓకే ఓకే.
అంతే కదా. రేపు మన ప్రభుత్వంలో అసలు ఫార్టీ వన్ నోటీసే ఉండకుండా ఆ ఫార్టీ వన్ జీవోని రద్దు చేసే విధంగా మీరు ప్రయత్నం చేయండి.
ఎక్కడ జరుగుతుంది? మీరు అన్నమాటే, మీరు అన్నమాటే, మీరు ప్రతిజ్ఞలు చేసినటువంటి మాటే. ఫార్టీ వన్ జీవోనే రద్దు చేయాలి, ఫార్టీ వన్ నోటీసులే ఉంటాయి. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడన్నా జరిగినటువంటి అట్రాసిటీలో ఫార్టీ వన్ కాకుండా రిమాండ్కు పెట్టారా? బండ్లమూడి విషయంలో మాత్రం తోముకొని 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 మేము వీడియోలు చేస్తే వెంటబడి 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 చేస్తే మీరేదో ఉద్యమ కార్యాచరణ తీసుకొని అప్పుడు కమిషన్ వచ్చి వాళ్ళని రిమాండ్కు ఇక్కడ తప్పితే ఎక్కడైనా పిఠాపురం దగ్గర నుంచి వెల్లంపల్లి దాకా జరిగినటువంటి ఏ సంఘటనలోనైనా కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఒక్క రోజన్నా ఎవరినన్నా రిమాండ్కు పెట్టారా? అన్ని ఫార్టీ వన్ నోటీసులే. ఇంకా మాట్లాడితే ఇంకా చాలా ఉంది, నేను దీన్ని తీసుకుంటూ పోతే లాగ్ అయిపోతుంది వీడియో. ఇంకా మందకృష్ణ మాదిగ గారు ఏమన్నారు తెలుసా? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఈ సందర్భంలో ఏ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే తప్పుదోవ పట్టించారో వాటన్నిటినీ కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరికైతే ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా రిమాండ్లకు పెట్టించేటువంటి బాధ్యత మీది, వాటన్నిటిని కూడా విచారణ జరిపించాలి అని చెప్పాడు. అందరూ కూడా చప్పట్లు కొట్టారు. అయితే వాళ్ళ హయాంలో జరిగినటువంటి కేసుల విషయం దేవుడెరక, ఇప్పుడు జరుగుతున్నటువంటి అట్రాసిటీల గురించి మాట్లాడండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడుల గురించి మాట్లాడండి, ఇప్పుడు విరిచేసినటువంటి కాళ్ళ గురించి మాట్లాడండి, ఇప్పుడు తెంచేసినటువంటి తాళిబొట్ల గురించి మాట్లాడండి, ఇప్పుడు పగలగొట్టినటువంటి తలల గురించి మాట్లాడండి. మాట్లాడడానికి నాదుళ్లే లేరే, మాట్లాడడానికి నాదులే. ఓట్లు వేయించారు, ఓట్లు వేయించినంతసేపు చంద్రబాబు నాయుడు గారు భజన చేశారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే మాదిగల జీవితాలన్నీ మారిపోతాయి అన్నారు. మారిపోతాయి అన్న తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడుల మీద స్పందించరే, మాట్లాడరే. ఇది ఎలా అనిపిస్తుంది అంటే నాకు పెళ్ళిళ్ళకి ఈవెంట్లు చేస్తారు చూడు, ఈవెంట్లు చేసే వాళ్ళు ఆ ఈవెంట్కి అద్భుతమైనటువంటి సెటప్లు వేస్తారు, కలరంగులు ఇస్తారు, అద్భుతంగా మండపాన్ని కడతారు. పెళ్ళయిన తర్వాత మొత్తం ఓడ తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు పేమెంట్ వాళ్ళకి ఇచ్చేస్తే. అట్లాగే ఎలక్షన్ అప్పుడేమో వచ్చి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే మాదిగల జీవితాలు ఉద్ధరించబడతాయి, ఈ విధంగా మేలు జరుగుతాయి, ఈ విధంగా ఫార్టీ వన్ నోటీసులు ఉండవు, వాళ్ళ హయాంలో జరిగినటువంటి అట్రాసిటీ కేసులను కూడా విచారణ చేయిస్తాము, ఇలాంటి బోటుకప్పు మాటలు చెప్పి ఇలాంటి బోటుకప్పు మాటలు చెప్పి ఒక ఈవెంట్ను చేసి ఆ ఈవెంట్కు సంబంధించినటువంటి మీరు ఈవెంట్ మేనేజర్గా మారి దాని తాలూకా ఫండ్ మీకు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇన్ని దాడులు జరుగుతుంటే ఒక్క దాడి గురించి కూడా మీరు మాట్లాడరా?
ఏంటన్నా ఇది? నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా మందకృష్ణ మాదిగ గారు నేను అడుగుతున్నా, ఏ ధర్మము ఏ ధర్మం తెలియదు, ఏ ధర్మం తెలియదు అన్నారు కదా. మీరు ఆ ధర్మాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకేదో ఆపదలు వచ్చినట్టు వాళ్ళని మీరు ఆదుకుంటున్నట్టు ఈ రోజున ఫోటోలకు ఫోజులు ఇస్తూ దిగుతున్నారు కదా, సోషల్ మీడియాలో పెడుతున్నారు కదా. మీకు ఆ ధర్మాలు కావాలా? మీకు ఆ వ్యక్తులు కావాలా? ఏ వ్యక్తులైతే ఈ రోజున ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నీరుగార్చి స్టేషన్ బెయిన్లు వచ్చే విధంగా చేశారో ఆ వ్యక్తులకు కొమ్ము కాస్తూ ఆ వ్యక్తుల చుట్టూ మీరు తిరుగుతూ ఈ రోజు మిమ్మల్ని నాయకుడిని చేసి మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని కీర్తించి మందకృష్ణ మాదిగ గారు జిందాబాద్ జిందాబాద్ అని చెప్పి రెక్కాడితే గాని డొక్కాడనటువంటి మాదిగలు రూపాయి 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 కూడబెట్టుకొని వాళ్ళు ఒక పూట తిని ఒక పూట పస్తుండి మీకు అన్నం పెట్టి అన్నీ చేసి ఈ రోజు మిమ్మల్ని నాయకుడిని చేస్తే వాళ్ళ పక్షాన మీరు నిలబడుకోకుండా ఎవరైతే ఈ ప్రజల్ని అణిచివేశారో, ఎవరైతే అట్రాసిటీ చట్టాన్ని నీరుగార్చారో వాళ్ళతోటి జతకట్టి వాళ్ళ కౌగిలింతల్లో మునిగి తేలుతూ వాళ్ళ భద్రత కోసం మీరు పనిచేస్తారా? నేను అడుగుతున్నా ఇప్పటికైనా ఓకే, మీరు చేసుకున్నటువంటి పరామర్శలు అయిపోయినాయేమో, మీ ధర్మాల కోసం మీ ధర్మరక్షణ కోసం మీరు చేసుకున్నటువంటి పరామర్శలు అయిపోయినాయేమో. ఇప్పటికైనా ప్రకాశం జిల్లాలో అడుగు పెట్టండి, ఇప్పటికైనా సత్యసాయి జిల్లాలో అడుగు పెట్టండి. ఒక చిన్న స్టేట్మెంట్ లేదా సత్యసాయి జిల్లాలో? అసలు మీకు అక్కడ క్యాడర్ లేదా? అనంతపురం జిల్లాలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో మాదిగలు ఎక్కువ, బిగ్గెస్ట్ పాపులేషన్ మాదిగలు ఉన్నటువంటి జిల్లా. అలాంటి జిల్లాలో మాదిగల మీద దాడి జరిగితే, అలాంటి జిల్లాలో మాదిగ మహిళ మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం తెగితే మందకృష్ణ మాదిగ గారి తాలూకు సంబంధించినటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా చిన్న స్టేట్మెంట్ ఇవ్వలేక. చిన్న చితక సంఘాలు వెళ్ళి అక్కడ నాకు ఫొటోస్ పెడుతున్నాయి. చిన్న చితక సంఘాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిగ్గా తెలియనటువంటి నాయకులు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మాట్లాడి వాళ్ళ నాకు ఫొటోస్ పెడుతున్నారు. కానీ మీరు మాత్రం దున్నపోతు మీద వాన కురిసినట్టు ఇప్పటి వరకు చలనం లేకుండా అలాగే ఉండిపోయారు. నేను క్లారిటీగా అడుగుతున్నా, మీరు మనువాదాన్ని మతికెక్కించుకున్నాను, మతికెక్కినటువంటి మనిషిగా నేను ఉంటాను, నేను మనువాదం వైపు నిలబడతానంటే ఆ వైపు నిలబడతానని స్టేట్మెంట్ ఇవ్వండి. లేదు నేను ఆ వైపు నిలబడను, నేను అంబేద్కర్ వాదినే, అంబేద్కర్ గారి వైపే ఉంటాను, నా మాదిగ జాతి ప్రజల వైపే ఉంటానంటే ఖచ్చితంగా మీరు వచ్చి వాళ్ళని పరామర్శించండి. అక్కడ అనంతపురం జిల్లాకి వెళ్ళాలి, అక్కడ వాళ్ళని పరామర్శించాలి. అదే సందర్భంలో ఇక్కడ ప్రకాశం జిల్లాకి రావాలి, ఇక్కడ కూడా మీరు పరామర్శించాలి, ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వాలి. వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు మీరు ఏ విధంగానైతే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫార్టీ వన్ నోటీసులే ఇవ్వడానికి లేదని మాట్లాడారో ఆ మాట ఇక్కడ మాట్లాడాలి. అనంతపురం జిల్లాలోనైనా ధర్మవరం నియోజకవర్గంలోనే మీ ఫ్రెండే కదా ఆయన, సత్యకుమార్ గారు మీ ఫ్రెండే కదా, అక్కడ ఉన్నటువంటి నిందితులకైనా ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నిందితులకైనా రిమాండ్ పెట్టించే బాధ్యత మీది.
ఎందుకంటే మీరు ఓట్లు వేయించారు కాబట్టి ఆ బాధ్యత తీసుకునేంత వరకు మేము మిమ్మల్ని వెంటాడుతామని చంద్రబాబు నాయుడు గారు కూడా, అయా చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికల్లో ప్రతిసారి మీరు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిసారి మాదిగలను అడ్డం పెట్టుకొని మీరు చేసినటువంటి రాజకీయాలు ఇన్ని రోజులు ప్రజలకు ఎవరు చెప్పలేదేమో. మేము చెప్తాము, ఇక మేము చెప్తాము, రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా తగిన బుద్ధి చెప్పే విధంగా మాదిగ ప్రజల్ని సిద్ధం చేస్తామని, ఎంటైర్ దళిత కమ్యూనిటీని సిద్ధం చేస్తామని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలను కూడా కలుపుకుంటూ వాళ్ళలో ఓటు చైతన్యం తీసుకొచ్చి మీకు తగిన బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమాన్ని నిజం మీడియా ముందుండి నడిపిస్తుందని, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.